నమస్కారం hashtagu U A P viewers అందరికీ. ఈరోజు ఒక రకంగా చూస్తే pulivendula ఎలక్షన్ రిజల్ట్స్ ప్రతి ఒక్కళ్ళు చూశారు. ఆఖరికి డిపాజిట్లు కూడా రాని పరిస్థితి పులివెందుల్లో. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కళ్ళు చెమర్చాయి ప్రెస్ మీట్లో, ప్రతి ఒక్కళ్ళు చూసే ఉంటారు. అండ్ ప్రతి ఒక్కళ్ళు ప్రచారం కూడా అంత వెహిమెంట్గా చేశారు. vontimittaలో ఆఖరికి ఓటింగ్ రిగ్గింగ్ జరిగిన సిచ్యువేషన్ ప్రతి ఒక్కరికి తెలిసిందే. లోకల్ పోలీస్ అనేవాళ్ళు ఎవరు రిగ్గింగ్ ఆపలేదు, ఆపుదాము అని ప్రయత్నించినా కూడా వినలేదు. ఆ పర్టికులర్ టెన్యూర్లో ఆయన ఐజీ గారు మనకు వచ్చి కోయా ప్రవీణ్ గారు ఇంటర్ఫీర్ అయిపోయి చాలా సీరియస్గా ఎన్నికలు టేకప్ చేసేదాకా రిగ్గింగే జరిగింది. అందుచేతనే కనీసం మూడు వేల ఓట్లు కనుక గెలుచుకోగలిగారు. లేకపోతే సిచ్యువేషన్ చాలా వర్స్ సిచ్యువేషన్లోకి వెళ్ళింది. డిపాజిట్లు కూడా రాని pulivendula పులి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇవందరం అందరం చూస్తూనే ఉంటాం. అండ్ ఈ షో స్టార్ట్ చేసే ముందు అంబటి గారు thank you. Podcast mic పనిచేయట్లేదని చెప్పిన తర్వాత ఇమీడియట్గా తీసేశారు మీరు. అండ్ ambati rambabu గారు యూజువల్లీ త్రీ కెమెరా సెటప్తో వర్క్ చేస్తూ ఉంటారు ఇప్పుడు. కానీ ఈరోజు ఉన్న హడావిడిలో ఓడిపోయిన మూడ్లో ఏదో ఒకటి కానివ్వండి, పాపం ప్రతి ఒక్కరికి లో టైం ఉంటుంది. మా అంబటి గారు కూడా కొంచెం లో టైం వచ్చింది. అంబటి గారు ఆయన చేసిన వీడియో ఈ pulivendula ఫలితాల కోసం రాష్ట్రం అంతా ఉత్కంఠతతో ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఆయన అందరికీ తెలిసిన ఫలితాలేగా అని చెప్పి ఆయన వీడియో చేశారు. ఆ వీడియో తిప్పి తిప్పి కొడితే ఫస్ట్ టైం ఆయన జీవితంలో మూడు నిమిషాలే చేశారండి. పది నిమిషాల్లో వీడియో అయిపోతే ఎక్కువ టైం తీసుకోం pulivendula మీద. Let's have a look.
నమస్తే. కడప జిల్లాలో pulivendula, vontimitta ఎన్నికల ఫలితాలు ఇంకొద్ది గంటల్లో వెలువడబోతా ఉన్నాయి. దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరూ ఉత్కంఠతో ఎదురు చూడటం లేదు. కానీ ఎల్లో మీడియా మాత్రం చాలా ఉత్కంఠమైనటువంటి ఎన్నిక, ఫలితాలు చూడండి అనే పద్ధతుల్లో ఉదయం నుంచి మోగుతూనే ఉన్నారు. వారు చాలా విషయాలు చెబుతుంది ఏంటంటే, ఎప్పుడూ జరగనంత స్వేచ్ఛగా ఈ రెండు చోట్ల ఎన్నికలు జరిగాయి, ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లను వేసుకున్నారు, చాలా ప్రజాస్వామ్యయుతంగా జరుగుతుంది, జరిగింది అని చెప్పేటటువంటి
జరగలేదా? అందరు అంటున్నారు vontimittaలో మూడు వేలు కూడా రిగ్గింగ్ వల్ల వచ్చినాయి అని. అక్కడ ప్రజాస్వామ్యంగా జరగలేదు, నేను ఒప్పుకుంటాను అంబటి గారితో. లేకపోతే మనకు ఆ మూడు వేల ఓట్లు మాత్రం ఎక్కడ పడేయి? pulivendula పులి ప్రాంతంలోనే మనకి ఆరు వందల ఓట్లు దాటలేదు, vontimittaలో మనకి మూడు వేలు వచ్చినాయంటే హాస్యాస్పదం ఖచ్చితంగా. ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. ఏంటండి పచ్చ మీడియా ఈ మానుకోవాలి అంబటి గారు. ఎంతకాలం ఇంకా మనం ఏ పార్టీలో ఉంటామో మనకే తెలీదు. పాలిటిక్స్ అంటేనే అది, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ జంప్ కొట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఆ మీడియా వాళ్ళు మనం పచ్చ మీడియా, పచ్చ మీడియా, పచ్చ మీడియా అని, వాళ్ళేమో నీళ్ళు మీడియా, కూల్ మీడియా అని. ఏం కర్మ వచ్చింది ఇదంతా? ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంత ప్రతిష్టాత్మకంగా ఎందుకు వెళ్ళారంటే, అవినాష్ బాబు ఉన్నారు కదా, అవినాష్ బాబు గారిని కర్నూలులో అరెస్ట్ చేయడానికి కూడా పోలీసుల వల్ల కాలేదు, సిబిఐ అయితే చేతులు ఎత్తేసిన పరిస్థితుల్లో నిన్న బాబుని ఎత్తి లోపల కూర్చోబెట్టారు కదా, దానివల్ల ఉత్కంఠత పెరిగింది. రెండోది ఏమైందంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో చాలా ఎక్కువ మాట్లాడేశారు కదా, మీకు తెలుసు, మీరు మర్యాదస్తులు, మీరన్నా వెళ్ళి ఆయన్ని సరి చేయాలి, అది చేయట్లేదు మీరు ఎవరు. ఇప్పుడు మీరందరూ వయసు మీద పడినాళ్లే, మరి అందరూ మీరందరూ పాలిటిక్స్లో ఇది ఆఖరి ఎన్నికలంటే ఇంత ఇంత సెటప్ పెట్టుకుని మీరు వీడియోలు చేసి కెమెరాలు పెట్టుకుని పాడ్కాస్ట్ మైకులు కొనుక్కుని, అంటే అది వాట్లేదు తర్వాత విషయం అనుకోండి, కానీ ఇంత ఇంత చేసుకుని ఫ్యూచర్ లేదు మీ ఎవరికి, ఎందుకంటే మీరు అందరూ ముసలాళ్ళు లాస్ట్ ఎలక్షన్ అన్నట్టు అంటే మీకు బాధ కలగదా? అసలు ఎందుకు ఇంత పరిస్థితికి వచ్చింది జగన్మోహన్ రెడ్డి కానీ ఉత్కంఠత పెరిగింది ప్రతి ఒక్కరికి. ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిందంటే లాస్ట్ ఇన్నేళ్ళు ముప్పై ఏళ్ళు నామినేషన్లు ఎక్కడ పండియండి? అది చెప్పదా ప్రజాస్వామ్యం బలం? చెప్పండి. ఓన్లీ అవినాష్ రెడ్డిని తీసుకెళ్ళి లోపల పెట్టారా? టీడీపీ కంటెస్టెంట్ క్యాండిడేట్స్ అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. తప్పేంటి దాంట్లో? ఈ రోజుకి ఈ రోజే మనకు ఒక చీటీ బయటకు వచ్చింది, ముప్పై ఏళ్ళ తర్వాత మొట్టమొదటిసారి ఓటేసాను thanks అండి అని చెప్పి. ఏంటో మనకు అన్ని ఇలా జరుగుతూ ఉంటాయి. ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవడానికి కూడా thank you చెప్పే పరిస్థితి ఇలా నడిచింది మన ప్రజాస్వామ్యం. ఓట్లు అడుక్కుని వేయించుకోవడం విన్నా కానీ ఓట్లు కూడా వేయనీయకుండా ఉండే స్థానం ఎలా ఉంటుందని నేను ఇప్పుడు రియలైజ్ అయ్యా. దీన్ని బట్టి అందరికీ బాధ ఏంటంటే పులివెందుల్లో పులి పరిస్థితి డౌన్ అవుతుంది, పులికి అక్కడే బలం లేదు అని చెప్పి క్లియర్గా ఓటర్స్ ఇండికేషన్ ఇవ్వడంతో వీళ్ళందరూ పాపం ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు పచ్చ మీడియాస్ అని ఎవరెవరు అన్నారో నాకు తెలియదండి, there is no పచ్చ మీడియా, అందరి ఛానల్కి వేరే కలర్ ఉంటుంది, అంబటి గారి ఛానల్ కూడా వేరే కలర్ ఉంటుంది మన లెక్కన. ఆయన ఇక్కడైతే మరి సాక్షాత్ ఈయన బొమ్మ వేసి కూర్చుంటారు. ఇదే మీడియా మరో లెక్క వస్తే మీరు మీడియానే ఇప్పుడు తప్పదు ఇంకా.
ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉన్నదనేది రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి అందరికీ తెలుసు. అసలు స్వేచ్ఛగానే అక్కడ ఎన్నిక జరగలేదు. కేవలం పోలీసుల మయంతోనే ఎన్నిక జరిగిందని పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిపోయింది. బూత్లో ఉన్న ఏజెంట్లను బయటికి లాగేశారు. బూత్లో ఏజెంట్లు లేకుండా ఎన్నిక జరుపుకున్నారు. పోలీసులు చుట్టూరా ఉండి ఓట్లు గుద్దించారు. ఒక్క మాటలో చెప్పాలంటే నిజమైన ఓటర్లు ఓట్లు వేయకోకుండా పక్క గ్రామాల నుంచి, పక్క నియోజకవర్గాల నుంచి వచ్చి ఓట్లు వేసుకున్నటువంటి సందర్భం ఇది.
అందుకే ఈవీఎంలకి వెళ్దాం అంటారు, we want ballot అంటారు, పోని బ్యాలెట్కి వెళ్ళారు, ఇది కూడా జమ్మలమడుగు నుంచి వచ్చారంటారు. ఏంటి మాకు ఈ జమ్మలమడుగు గోల చెప్పండి? pulivendula vontimitta లో ఎలక్షన్స్ జరిగినాయి. జరిగినప్పుడు చిన్న ఎలక్షన్లే. జగన్మోహన్ రెడ్డికి నిన్నటికి ముందు దాకా ఈ ఎలక్షన్ చాలా చిన్నగా తీసుకున్న ఎలక్షన్లే. మీరు కూడా అతి చిన్న ఎలక్షన్ అని చెప్పారు. ఇంత చిన్నగా ఓడిపోతారంత అవుతుంది కదా, బాధ వచ్చింది మీ అందరికీ. రెండోది, అయినా మీరు పొద్దున్న వీడియో చేసి మధ్యాహ్నం అప్లోడ్ చేయడం ఏంటి? ఏదో అప్పటికప్పుడు రిజల్ట్స్ వచ్చాక చేయొచ్చు కదా. ఓడిపోయాము, అవతల వాళ్ళు ఎలాగోలా చేసి గెలిచారు ఇలా చెప్పుకోవాలి. కానీ పొద్దున్నే ఆరింటికి ఏడింటికి పని చేసుకుని వెళ్ళిపోతే ఎలా? మీరు కూడా ఫ్రెష్గా వీడియో చేయాలి, అప్పుడే మనకు కంటెంట్ అప్డేట్ ఉంటుంది కదా. లేకపోతే ఎలా? డిపాజిట్లు రాలేదు అంబటి గారు, మీరు వీడియో పెట్టేశారు కానీ డిపాజిట్లు రాలా. డిపాజిట్లు కూడా రాలేని ఒకప్పటి ముఖ్యమంత్రి పరిస్థితి ఏంటనేది ఎవరు లిట్మస్ టెస్ట్ కాదా ఇది? స్టేట్లో పోలీసుల దగ్గరుండి ఓటింగ్ రిగ్గింగ్ చేయించారా? పోలీసుల దగ్గరుండి లైన్లో నుంచోబెట్టి పంపించారు, ఎవరు నెదవేషాలే లేకుండా. అండ్ దొంగ ఓటర్లు నిన్న కూడా పట్టుకున్నారు. అంటే అప్పట్లో మనకి చెన్నై నుంచి తిరుపతి వచ్చి ఓట్లు అయింది చెప్పుకున్న భాగవతాలే, కానీ కూడా గుర్తు చేసుకోవాలి, అది మన సర్వసాధారణమైన లక్షణం. నెమరు వేసుకుంటా ఉన్న సిచ్యువేషన్లో అప్పుడు దొంగ ఓట్లు రిగ్గింగ్లు ఇష్టం వచ్చినట్టు జరుపుకోవచ్చు. రిగ్గింగ్ జరగడానికి వీలు లేకుండా అయిపోయింది. కోయా ప్రవీణ్ ఇంటర్ఫీర్ అయ్యేటప్పటికే కదా జగన్మోహన్ రెడ్డికి డాడు డీడు అన్నీ వచ్చేస్తుంది నిన్న. లేకపోతే ఎందుకు వచ్చేది చెప్పమనండి ఒకసారి. మీ వయసు, మోడీ గారి వయసు గురించి కూడా పక్కన మోడీ గారి పేరు పెట్టమనండి. అబ్బే దానికి మనం మదర్స్ ఫ్రెండ్స్ సరిపోదు, హాట్ లైన్లో ఫోన్ వస్తుంది పేరెత్తితే. chandrababu నాయుడు గారు మంచిగానే కదా వయసు గురించి మాట్లాడాడు నిన్న జగన్. చెప్పండి అంబటి గారు, పోనీ మీరన్నా చెప్పండి, మోడీ గారు వయసు అయిపోయింది ఎలక్షన్ ఎన్ని చూస్తారని. హాట్ లైన్ అర్థమైంది కదా, మనకి నేర్పించింది మీరే ఈ విద్యలన్నీ. ఎనీవేస్, రిగ్గింగ్ జరిగింది vontimitta లో. ఎవరు జరిపారు? వైసీపీ వాళ్ళు. అందుచేతనే మూడు వేల పైగా ఓట్లు వచ్చినాయి, లేకపోతే డిపాజిట్ కూడా రాలేదు.
ఇలాంటి సందర్భం బహుశా రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎక్కడ జరిగి ఉండదు. కాబట్టి దానికోసం పెద్దగా ఫలితాల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. రెండు చోట్ల భారీ మెజార్టీతో తెలుగుదేశం గెలవబోతా ఉన్నదనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. అయితే ఒక మాట చెప్తా ఉన్నారు తెలుగుదేశం వారు, ఏంటంటే గత ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడూ జరిగినంత స్వేచ్ఛగా ఈ ఎన్నికలు జరిగాయని.
ఏంటది
మరి గత ముప్పై సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాలు chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు మీరు ఇంత స్వేచ్ఛగా ఎన్నికలు జరపలేకపోయారు?
అంటే మీ జులుం అంత ఎక్కువ సాయంలేండి, పోనండి. మరీ ఫోకస్ చేసి కూర్చోబెట్టాల్సిన సిచ్యువేషన్ రాష్ట్రంలో ఇలా పరిస్థితి వస్తుంది. ఆఖరికి జగన్మోహన్ రెడ్డిని కూడా సెటరేట్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. chandrababu నాయుడు గారు ఇప్పుడు గట్టిగా తీసుకున్నారు. ఇదివరకు chandrababu నాయుడు గారు ఎంత మెత్తగా ఉండేవారు? మహిళల పైన ఒక కేసు పడేది ఆయన ఉంటే ఇప్పటికీ పడుతున్నా లేదా నాకు డౌటే. అందుకే రోజా కనీసం ఫంక్షన్ తిరుగుతుంది. chandrababu నాయుడు గారు చాలా మెతక మనిషి అండి, అంత తొందరగా వెళ్ళిపోయి చిన్న చిన్న జగన్మోహన్ రెడ్డి అంటే పెట్టుకోరు. ఏ ఉంటా ఉంటే సర్వసాధారణం. ఓట్లు వేసుకోలేని వాళ్ళు, వేయించుకోలేని వాళ్ళు, వాళ్ళ యొక్క లీడర్లు, ప్రజలకు ఏం కావాలో తెలుసుకోలేని ఒక లీడర్లు, వీళ్ళందరినీ ఎత్తిపడేశారు. ఎవరు? నారా లోకేష్.
నారా లోకేష్ చేశారు ఇది, chandrababu నాయుడు గారిది ఎందుకు? లోకేష్ గారి హవా ఇలా ఉంటుందని ఇప్పుడు అర్థమైంది జనాలందరికీ. pulivendula లోకి వెళ్ళి కూర్చుని అక్కడే లోకల్ బాడీస్ గెలవడం అంటే it's not a joke, హాస్యాస్పదం అస్సలు కానే కాదు. మీ అందరికీ నవ్వు వచ్చిందో లేదో కానీ ప్రతి ఒక్కరికి చాలా నవ్వు వచ్చింది రిజల్ట్స్ చూస్తే మాత్రం. గెలుస్తారని తెలుసు, అర్థమైపోతుంది వింగ్, కానీ ఇలా గెలుస్తారని కూడా ఎవరు అనుకోలేదు. డిపాజిట్లు వస్తాయి అనుకున్నాం, రాకపోవడం చాలా నవ్వు వచ్చింది.
ఇప్పుడు ఎందుకు ఇంత స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతున్నాయని ప్రచారం చేసుకుంటున్నారు అంటే, ఆ రోజుల్లో చాలా స్పష్టంగా స్వేచ్ఛగా జరిగాయి. కానీ ఇవాళ మాత్రం మీరు కళ్ళకు కట్టినట్టుగా మీరందరినీ కూడా ఉపయోగించి పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించారు. ముఖ్యంగా కోయా ప్రవీణ్ అనేటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని మీరు ఉపయోగించి పోలీసుతోనే ఓట్లు వేయించినటువంటి సందర్భం చాలా విజువల్స్ లో చాలా స్పష్టంగా కనిపించినటువంటి అంశం.
అంబటి గారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ రిలీజ్లో ఇలా ఐడెంటిఫై చేస్తారు రౌండ్ ఆఫ్ చేసి. నాకు ఒక విషయం అర్థం కాలేదు. బూత్ లోపల నుంచున్న అతని ఫోటో కలెక్టర్ జేబులో చేతులు పట్టుకుని నుంచున్నాడు చూసారా, దాని పక్కన ఉన్నాడు ఎవడు ఇక్కడ వేరే కాన్స్టిట్యువెన్సీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి హైలైట్ చేసి నేను ప్రెస్ మీట్లో పెట్టారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ బూత్ లోపల ఫోటోగ్రఫీ ఫోన్ ఎలా పర్మిసిబుల్ అయింది? ఎలా పర్మిసిబుల్ అయింది? కామన్ సెన్స్ ఎవరికి ఉండట్లేదు ఇక్కడ. బూత్ లోపల ఫోన్ ఎలా పర్మిసిబుల్ అయింది? ఫోటోలు ఎలా తీశారు? విఐపి క్యాండిడేట్ వేస్తున్నాడా ఓటు అక్కడ? కోయా ప్రవీణ్ గారిని నిన్న డాడు డి అని చెప్పి పిచ్చి పిచ్చిగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఆయన బాడీ షేమింగ్ చేసుకుంటూ తిరిగి టీడీపీకి ఒక మనిషికి సంబంధించిన పర్సన్ వాళ్ళ దూరపు అల్లుడు పేరు తీసుకోవట్లేదు, ఆయనకు మర్యాద ఉంది ఆయన మీద. అయితే ఆయన భాజపాలోకి వెళ్ళిపోయి ఇప్పటికి చాలా ఏళ్ళైందంటే భాజపా పేరు తీసుకోవడానికి కూడా స్ట్రెంగ్త్ పనికిరాని వాళ్ళం. రాహుల్ గాంధీ హాట్ లైన్ గురించి మాట్లాడుతూ ఉంటాం మనం. అడుగుయా హాట్ లైన్ గురించి వెళ్ళి మీ సిస్టరే ఉంది కదా కాంగ్రెస్లో, అడుగు, అయిపోయింది కదా నీకు. కోయా ప్రవీణ్ గురించి మీరు మాట్లాడినంత సాఫ్ట్గా ఆయన గురించి పేరు తీసుకున్నప్పుడు మర్యాదగా జగన్మోహన్ రెడ్డి తీసుకోలేకపోయాడు. ఎక్స్పీరియన్స్ అంటే ఇదేనండి, కనీసం అంబటి గారిని చూసనే నేర్చుకోవాలి. అమర్యాదగా ఆయన మాట్లాడరు ఎవరిని. ఈ విషయం వరకు నేను I stand by him. Politics is different. కనీసం ప్రెజెంటేషన్లో ఆయన మర్యాద ఇచ్చి మాట్లాడతారు. ఈ ఒక్క విషయంలో ఆయన ఎవరు కాదని చెప్పలేరు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఆయన ఇస్తే సోషల్ మీడియాలో ఎంత చెలరేగిపోయారు ఆయన పైన? ఇదే మనం నేర్పిస్తున్న సంస్కృతి. ఈయన దగ్గరుండి చేశారా? ఆ బూత్ లోపలికి వెళ్ళే ఫోటో తీసే కెపాసిటీ మీకు ఉన్నప్పుడు పోలీస్ రోడ్లు వేస్తుంది కూడా తీసి బయట పెట్టచ్చు కదా. ఎక్కడా కనపడవాయి మాటలు ఏముంది, ఈజీగా అనేయటమే. పచ్చ చొక్కాలు వేసుకున్న పోలీసులు కొత్తగా ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాట, ఇలాంటి మాటలు మాట్లాడితే పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు ఇన్సల్ట్ చేస్తున్నారు? అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు బ్లూ చొక్కా వేసుకుని జత్వానీని తీసుకొచ్చాడా? విశాల్ గున్ని అలాగే వెళ్ళాడా? ఐజీ క్యాడర్ ఐపీఎస్ బ్లూ చొక్కాలు వేసుకెళ్లారా?
అదేమంటే ఆయన చాలా సిన్సియర్ ఆఫీసరు, చాలా గొప్ప ఆఫీసరు అని యూట్యూబ్లో మీ ఛానల్స్ ద్వారా ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన వన్ సైడెడ్ గా ఈ ఎన్నికలు నడపడానికి కావలసినటువంటి వ్యూహంలో ప్రథమం నుంచి కుట్రదారుడుగా ఉండి చివరికి పోలయ్యేంత వరకు కూడా కాపలా కాసినటువంటి వ్యక్తి కోయా ప్రవీణ్ ఐపీఎస్ ఆఫీసర్. చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. నిజం చెప్పాలంటే ఈ రెండు ఎన్నికలు కూడా ఈ ఫలితాలు ఉన్నాయి.
I don't understand. దురదృష్టకరం ఏంటో తెలుసా? అక్కడ లోకల్గా ఉన్న pulivendula పోలీసులు అవినాష్ రెడ్డిని ఎత్తకపోవడం, కోఆపరేట్ చేయకపోవడం, హౌస్ అరెస్ట్ కూడా చేయలేకపోవడం, హ్యాపీగా జంక్షన్ దాకా వెళ్ళిపోయి క్రాస్ రోడ్స్ దాకా వెళ్ళిపోయి ప్రచారాలకు పిచ్చి పిచ్చిగా చేసేసి గొడవలు లేపుదాం అనుకున్న అవినాష్ రెడ్డిని పోలీస్ అరెస్ట్ చేయకపోవడం. అక్కడ ఆయన ఇంటర్ఫేర్ కాకపోతే అవినాష్ రెడ్డిని ఎవరు తీస్తారు హౌస్ అరెస్ట్కి? ఏం రాజకీయాలు చేసి ఉండేవాడు ఆయన? అవినాష్ రెడ్డికి ఇది కూడా పట్టలేదు. ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేసి చెప్తున్నాడు, ఈనాడు పేపర్లో నువ్వా నేనా, ఉత్కంఠమైన ఎన్నికలు, నువ్వా నేనా అని కనీసం మర్యాద ఇచ్చారు కదా మీకు డిపాజిట్లు రాని వాళ్ళకి న్యూస్ పేపర్లు. రూల్ వన్ సైడే, వార్ వన్ సైడే అని చెప్పట్లేదు కదా అక్కడెక్కడ. నువ్వా నేనా అని తగ్గ వార్ ఉందని చెప్తున్నారు కదా, దానికి కూడా ప్రాబ్లం వచ్చింది అవినాష్ రెడ్డికి. ఈనాడు పేపర్లో ఆ హెడ్డింగ్ ఏంటి, నువ్వా నేనా అని చెప్పి పెడతారా? ఇద్దరికిద్దరు అక్కడ ఏముంది, ఒక సైడ్ దున్నేసుకున్నారు కదా మీరని చెప్పి. దున్నుకుంది నువ్వు, మరి ఎవరు దున్నారు అక్కడ? ఎవరు దున్నారు? ఇంత దరిద్రంలో కూడా మళ్ళీ తీసుకొచ్చి దొంగ ఓట్లు తీసుకొచ్చారు, నిన్న వాళ్ళని కూడా కొట్టి బయటకు వేస్తారు కదా. ఇదే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు అవినాష్ నువ్వు. పేపర్లు మీకు మర్యాద ఇచ్చినా నువ్వు ఒక అపోజిషన్ స్టేటస్ లో ఉన్నావు, నువ్వా నేనా తగ్గ వారిలో కంటెస్టెంట్ అని చెప్పినా కూడా తప్పే, తీసి పడేసినా తప్పే. ఇలాంటి వాళ్ళందరికీ ఉత్కంఠ లేని ఎలక్షన్లు వీళ్ళందరూ టీడీపీ వాళ్ళు ఎల్లో మీడియా వాళ్ళు కొట్టేసుకుంటున్నారు ఆల్రెడీ అని అంటారు. ఒకే పార్టీ నుంచి రెండు స్వరాలు వినిపిస్తూ ఉంటాయి. మూడో స్వరం జగన్మోహన్ రెడ్డికి ఏం చెప్పాలో తెలియక పిచ్చి ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోతాడు. ఎలా నడుస్తుంది రాజకీయాలు ఇలా? మీకు మీరే సీరియస్గా ఒక సింగిల్ స్టాండ్ ఆఫ్ వర్డ్లో లేకపోతే అవినాష్కి తగ్గ వార్ వర్డ్ వద్దు, సమాన సమూచులుగా రాయకూడదు పేపర్లు. మీకేమో సమూచులుగా రాయకుండా వార్ వన్ సైడ్ అని చెప్తే తప్పు. ఏం కావాలి మరి? అయితే పేపర్లు మీ గురించి ప్రస్తావించడం మానేయాలి. టిష్యూ పేపర్లను ఇన్సల్ట్ చేసినది వదిలేస్తే ఎవరి కాళ్ళు సెటరేట్ అయిపోతారు, అంతే కదా.
ఈ ఘన విజయాలు అంటారో, చౌకబారు విజయాలు అంటారో, ఏ విజయాలు అంటారో తెలియదు కానీ ఈ విజయాలు రెండు కూడా కోయా ప్రసాద్కి, ఈ విజయాలు రెండు కూడా కోయా ప్రవీణ్ ఐపీఎస్ అధికారికి అంకితం చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
నేను మంచిదే.
ఒక మాటలో చెప్పాలంటే chandrababu నాయుడు గారు ఇలా ఎన్నికలు నిర్వహించడం మొదలెడితే ఇంక ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరు గెలిచే పరిస్థితి ఉండదు. అంతా తెలుగుదేశం కూటమి గెలిచేటువంటి పరిస్థితులు వస్తాయి. ఇది ప్రజాస్వామ్యానికి చాలా గొడ్డలి పెట్టు అనే విషయాన్ని ప్రజలు, న్యూట్రల్స్ ఆలోచించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు అండి. కానీ అంబటి గారు చెప్పింది ఏంటంటే ఎన్నికలు కోయా ప్రవీణ్కి అంకితం చేయాలి, ఖచ్చితంగా చేయాలి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి తీసుకొచ్చారండి. ఖచ్చితంగా కాకికి సలాం కొడుతూ ఈ ఎన్నికలు మనం అంకితం చేసి తీరాలి. లేకపోతే ఎవరికి అంకితం చేయాలి? బాబాయ్ హత్య కేసులో గొడ్డలకి అంకితం చేయాలా? ఏమి గొడ్డలకి అంకితం చేద్దామా పోనీ ఎన్నికలు? పోనీ ఆ రకంగా చూసుకున్నా కూడా సునీతారెడ్డి గారు మొన్న వచ్చి పెట్టిన ప్రెస్ మీట్ మీకు ఎంతైనా ఏడు పడిపోయింది. ఎవడు వాడాడో గొడ్డలి? ఎవరు చెప్తే వాడమన్నారా గొడ్డలి? అందరికీ తెలుసు కానీ చెప్పరు, నాకు తెలియదు అంతే. అందరు చెప్తే నేను వింటాను. మీరందరూ మీ కమెంట్స్లో మెన్షన్ చేయండి, ఎలక్షన్ సజావుగా సాగినయా? pulivendula లో వీళ్ళకి డిపాజిట్ కూడా రానప్పుడు స్టేట్ వైడ్గా వీళ్ళకున్న పవర్ ఏంటనేది కూడా మెన్షన్ చేయండి. అండ్ బాబాయ్ తల మీద పడిన గొడ్డలికి స్క్రిప్ట్ రాసిన కల్ప్రిట్ ఎవడు? కమెంట్స్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. That's it for now. Thank you.